తక్కువ ధరలో కూలర్స్ కావాలా? ఇక్కడకు వచ్చేయండి మరి. వేసవి కాలం రానే వచ్చింది. భానుడి భగభగలు అప్పుడే ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీనితో ఎండగాలుల నుండి ప్రజలు ఉపశమనం పొందేందుకు పలు ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారు. ఈ నేపథ్యంలో ప్రజలకు కొంతైనా ఉపశమనం లభించే కూలర్లకు గిరాకీ పెరిగింది. అయితే ఇదే అదునుగా భావించిన వ్యాపారులు సైతం కొంతమేరకు ధరలను పెంచారు. అయినా కూడా ప్రజల్లో కూలర్లు కొనుగోలు చేయాలన్న ఆసక్తితో ప్రస్తుతం కొనుగోళ్లు జోరందుకున్నాయి. గత సంవత్సరం కంటే ఈ ఏడాది ఎండలు అధికంగా ఉంటాయని ప్రజలు ఒక అంచనాకు వచ్చేశారు. అందుకే ప్రజలు కూలర్లు కొనుగోలు చేసే సమయంలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో సూర్యాపేట జిల్లా నకిరేకల్కు చెందిన నందిని ఎలక్ట్రానిక్స్ యజమాని నాగరాజు తెలిపారు. నకిరేకల్లో లోకల్ పద్దెనిమిదితో నాగరాజు మాట్లాడుతూ గతం కంటే భిన్నంగా ప్రస్తుతం కూలర్లపై మూడు వందలు ధర పెరిగిందన్నారు. ప్రస్తుతం సింపోనీ కంపెనీకి చెందిన కూలర్లకు అధిక ఆదరణ ఉందన్నారు. అయితే ఏ కూలర్ కొనుగోలు చేసినా ఏడాదికి ఒకసారి గడ్డి మార్చాల్సి వస్తుందన్నారు. గడ్డి మార్చకుండా అలాగే ఉపయోగిస్తే చర్మ వ్యాధులు వస్తాయని తెలిపారు. తమ వద్ద ఉన్న కూలర్లకు గ్యారంటీ సైతం ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే కూలర్లలో వేసే నీటిని ఎప్పటికప్పుడు మార్చుకోవాలని సూచించారు. కాగా తమ వద్ద ఇవే కాకుండా ఎన్నో రకాలైన ఎలక్ట్రానిక్స్ వస్తువులు లభిస్తాయని తెలిపారు. మరి ఎండలు ముదిరాయి. కూలర్లు కొనుగోలు చేసేవారు వీటిని గమనించండి మరి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.